శివుని 11 ఆభరణాలకు ప్రతి ఒక్కదానికి ప్రత్యేక అనంతరం ఆంతర్యం కలిగి ఉంటుంది. ఇవి శైవ సిద్ధాంతంలో శక్తి, తత్వజ్ఞానం, ప్రకృతి నియమాల ప్రాతినిధ్యంగా భావిస్తారు. శివుని 11 ఆభరణాల అర్థం. చంద్రుడు తలపై, మనస్సు స్థిరత్వానికి, దివ్యజ్ఞానికి చిహ్నం. జటాజూటంలో గంగ, పవిత్రత, పరాశక్తికి సంకేతం. త్రిశూలం, సృష్టి, స్థితి, లయ స్వరూపాలకు ప్రాతినిధ్యం, త్రిగుణ సూత్రాన్ని సూచిస్తుంది. డమరుకం, సృష్టి ప్రారంభానికి, శబ్దబ్రహ్మానికి సూచిక. రుద్రాక్ష, స్వచ్ఛత, సాత్వికత, శాంతికి ప్రాతినిధ్యం. పాము, భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు గుర్తుగా శక్తికి సంకేతం. పులిచర్మం, నిర్భయత, సంకల్పానికి సూచకము, ప్రకృతి ఆధిపత్యానికి గుర్తు. నంది, శాంతి, భక్తి, నిష్కల్మషమైన ప్రేమకు గుర్తుగా శివునికి వాహనంగా ఉంది. విభూతి, అన్ని ఇంద్రియాల నియంత్రణకు, జీవితాయిత్యం గుర్తుగా ఆత్మజ్ఞానానికి సూచిక. అర్ధచంద్రుడు, ప్రకృతి మార్పులకు, కాలచక్రానికి సూచన. మూడవ కన్ను, పరబ్రహ్మమైన అనంత జ్ఞానం, విజ్ఞానానికి సూచిక. ఈ ప్రతి ఆభరణం శివుని దర్శనానికి విశిష్టతని ఇస్తుంది. తత్వపరంగా జీవితం, ప్రకృతి, పరమార్థతను గుర్తుచేస్తుంది. ప్రతి అంశం ధ్యానం, సాధనలో లోతైన భావాన్ని అందిస్తుంది.